ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.
వందనాలు.
అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి మీరు మేము అందరం కూడా బాగానే ఉన్నాం. అయితే ఈ వీడియో చేస్తున్న కారణం ఒక చిన్న విషయం ఉందన్నమాట. దేవుడు అందరిని ఎట్ట ప్రేమించాడో, నన్ను నా పిల్లల్ని ఎట్ట ప్రేమించాడో, నేను కూడా నా పిల్లలను కూడా ప్రేమించాలని చెప్పి ఒక ఆలోచన కలిగి ఉన్నాను అనమాట. అయితే ఈరోజు నేను నా భార్య ఇద్దరం కూడా మా ఊరి నుంచి మాచవరం హాస్టల్ కాడికి పోయి వచ్చాను అనమాట. వాళ్ళు ఇంగో ఈ అబ్బాయి, ఈ అబ్బాయి, ఈ అబ్బాయి, ఈ అమ్మాయి, ఈ నలుగురు కూడా నా పిల్లలు అన్నమాట. వీళ్ళు నలుగురిలో ముగ్గురు చదువుకుంటున్నారు హాస్టల్లో, వాళ్ళని పిలుచుకొద్దామని చెప్పి వెళ్ళారనమాట. అయితే వాళ్ళు హాస్టల్లో ఇన్ని రోజులు చదువుకున్నారు కాబట్టి వాళ్ళు హాస్టల్లో అసలు ఏం నేర్చుకున్నారా అని నేను అడుగుదామని చెప్పి ఈ వీడియో చేస్తున్న కారణం ఏందనమాట. నా పెద్ద కుమారుడు అనమాట, అంటే మా అన్నయ్య కుమారుడు అనమాట, తీసుకొచ్చి మేము పెంచుకుంటున్నాము. అయితే నా కుమారుని నా కుమార్తె అట్ట ప్రేమించాను, నా పెద్ద కుమారుడు అట్టనే ప్రేమిస్తాను అనమాట. నేను యేసయ్య నన్ను ఒకలాగా ప్రేమించి ఇంకొకరు ఇంకోలాగా ప్రేమించడు. అదే విధంగా అదే పోలంగా మేము తీసుకొని కూడా నా పెద్ద కుమారుని, చిన్న కుమారుని, నా ఇద్దరు కుమార్తెను కూడా అట్టనే ప్రేమిస్తాను అనమాట. మొదటిగా పెద్ద కుమారుడు పేరు వచ్చి ప్రభుతేజ అనమాట. రెండో కుమారుడు పేరు వచ్చి పౌలరాజు. పెద్ద కుమార్తె పేరు వచ్చి బ్లెస్సీ, చిన్న కుమార్తె పేరు వచ్చి ఎస్తేర్ అనమాట. ఇప్పుడు వీళ్ళు నలుగురిలో ముగ్గురు మాట్లాడతారనమాట. హాస్టల్లో అసలు వాళ్ళు ఏం నేర్చుకున్నారు, హాస్టల్ ఎలా ఉంది, అసలు ఎవరు మొత్తం కూడా మనకి చెప్తారనమాట. మొదటిగా పెద్ద కుమారుడు అడుగుదాం. అయ్యా వందనాలు, మీరు ఎన్ని రోజులుగా నుంచి మీరు హాస్టల్ ఉన్నారు కాబట్టి మీరు అక్కడ ఏం నేర్చుకున్నారు, మీకు ఏం నేర్పించారో అవి కొంచెం వీడియో రూపంగా చెప్పండి.
వందనాలు అందరికీ. ఫస్ట్ మేము ఇక్కడ భక్తిగా ప్రార్థన చేసుకుంటాం. భక్తిగా ప్రార్థన చేసుకుని అందరికీ బాగా చదువుకునేటట్టు చదువుకోవాలని చెప్తాం. తర్వాత సిస్టర్స్ బాగా చూసుకుంటారు. మేమందరం బాగానే ఉంటాం. అక్కడ అంతా బాగానే ఉంటుంది. తర్వాత మేము స్కూల్కి వెళ్ళి సార్స్ మాకు చదువు చెప్తారు. తర్వాత మంచిగా చదువుకోమంటారు అని చెప్తారు. ఇది నాకు వచ్చింది.
రెండోది నా చిన్న కుమారుడు పేరు పౌలు అనమాట. ఇప్పుడు ఈ కుమారుడు ఏం చెబుతాడు, హాస్టల్ గురించి చెబుతాడు. చెప్పయ్యా.
వందనాలు అందరికీ.
గట్టిగా చెప్పు.
అందరికీ వందనాలు. మేము హాస్టల్లో ఉండి నేను, బ్లెస్సీ, తేజన్న, మేము ముగ్గురం కూడా చదువుకొని, సార్స్ మంచిగా చదువుకొని మంచిగా ఆరోగ్యం ఉండాలని చెప్పారు. తర్వాత సిస్టర్స్ మంచిగా చూసుకుంటున్నారు, మంచిగా భోజనం పెడుతున్నారు. మంచిగా చదువుకోమని సిస్టర్ పేరు చెప్తున్నా.
బ్లెస్సీ కట్ చేసి చెప్తాం పైన కలిసి మాట్లాడేది. ఇప్పుడు చెప్పమ్మా, హాస్టల్లో ఎన్ని రోజులు ఉన్నావు కాబట్టి అక్కడ నువ్వేం నేర్చుకున్నావు, అసలు ఎలాగున్నావు, అక్కడ సిస్టర్ నీకు ఏ విధంగా నీకు నేర్పించారో, ఆ బడిలో కానీ ఆ హాస్టల్లో కానీ నీకు ఎట్లున్నారో, ఏ విధంగా నీకు నేర్పించారు, అది కొన్ని విషయాలు, కొన్ని మంచి విషయాలు చెప్పమ్మా దేవుడి గురించి.
అందరికీ వందనాలు. నేను హాస్టల్లో నుంచి చదువుకుంటున్నా. సిస్టర్స్ బాగా చూసుకుంటున్నారు. మేము బడికి వెళ్ళేటప్పుడు సార్స్ మంచిగా చదివిస్తున్నారు. మేము రాసుకొని పోతాం, పోతు రాసుకొని పోతున్నాం. సిస్టర్స్ మంచిగా ఉన్నారు. సిస్టర్ బాగా ప్రే చెప్తున్నారు.
అంతేనా?
అంతే.
అదే వీళ్ళు హాస్టల్లో నేర్చుకుంది కూడా ఏంటంటే అక్కడ సిస్టర్స్ కానీ ఆ బడిలో ఉన్న మాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చక్కగా చదువు చెప్తున్నారు అనమాట. అయితే వాళ్ళని బట్టి కూడా దేవునికి మహిమపరుస్తున్నాను నేను. పిల్లలు కూడా ఈ రోజుల్లో కొన్ని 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 హాస్టల్లో కూడా ఏం జరుగుతుందంటే చిన్న చిన్న పిల్లల్ని సరిగ్గా చూసుకోవట్లే, పెద్దవాళ్ళని కూడా చూసుకోవట్లే. అయితే నేను ఏ హాస్టల్ అయితే వాళ్ళకి చేర్పించాను, ఆ ముగ్గురు పిల్లల్ని చేర్పించాను, హాస్టల్లో వాళ్ళు ఆ సిస్టర్స్ అయినా ఎవరైనా సరే ఆ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా చక్కగా అందరూ ఐక్యత కలిగి జీవిస్తూ ప్రార్థన చేసుకుంటూ అట్టా సమయానికి సిస్టర్ కూడా టయానికి భోజనం ఆహారం పెట్టి పిల్లలు కూడా బడికి పంపిస్తాం. బడిలో కూడా మాస్టర్లు కూడా చక్కగా చదువు నేర్పిస్తాను అనమాట. దాన్ని బట్టి నేను దేవునికి మహింపరుస్తున్నాను. ఇప్పుడు నా పిల్లలు ఈ విధంగా ఈ స్థితిలో ఉన్నారంటే అది ఆయన కృప అనమాట. మీ అందరికీ వందనాలు.